పెళ్లంటే నూరేళ్ల పంట. ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు ఒక పెద్ద టాస్క్ అంతే. వినడానికి కొంత ఇబ్బందిగా ఉన్నా, మనలో చాలామంది మనసు నొచ్చుకున్నా ఇదే నిజం. ఒకప్పుడు ఇంటి ముంగిట పెళ్లికి, ఇప్పుడు ఫంక్షన్ హాళ్లలో పెళ్లిళ్లకు ఎంతో తేడా ఉంది. అప్పటి పెళ్లి మండపం ఇప్పుడు టెంట్ హౌస్లకు కిరాయిగా మారింది. గోడలకు సున్నపు తెలుపు లేదు. తలుపులకు రంగుల డబ్బాల వాసన లేదు. ఇంటి దూలాలకు, పందిరికి రంగురంగుల డిజైన్ కాగితాలు అసలే లేవు. పెళ్లి మండపంలో ఎర్రటి మట్టి గద్దెకు చోటే లేదు. పెళ్లి బాసికం సైజు తగ్గింది. మైకుల రాకతో మంగళహారతి పాటలు మూగబోయాయి. ఒకప్పుడు వధూవరులను ఆశీర్వదించేందుకు క్యూ కట్టేవారు. కానీ ఇప్పుడు భోజనానికి క్యూ కడుతున్నారు. అప్పుడు విస్తళ్ళు ఉండేవి. ఇప్పుడు బఫేలు అయ్యాయి. ఊరేగింపు బరాత్గా మారి నాగిని డ్యాన్స్ చేస్తుంది. ఇంకా చెబుతూ పోతే అబ్బబ్బా చాలానే ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే పెళ్లంటేనే కృత్రిమం అయిపోయింది. ఇప్పుడు పెళ్లిళ్ల సీజన్ నడుస్తుంది. అప్పట్లో పెళ్లిళ్లు ఎలా జరిగాయి? ఇప్పుడు ఎలా మారాయి? అప్పటితో పోలిస్తే ఇప్పుడు పెళ్లి సందడి మాయమైపోయింది. కాలంతో పాటు పెళ్లి తంతులో వస్తున్న మార్పులను ఒకసారి చూద్దాం. ఇప్పుడు పెళ్లి ఫిక్స్ అనగానే ఫంక్షన్ హాల్ బుక్ చేసేందుకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. కానీ అప్పట్లో పెళ్లంటే ఇంటి ముందే చేయాలి. పెళ్లి ఫిక్స్ అయితే ముహూర్తానికి వారం 10 రోజుల ముందే ఇంటి ముందు ఆకాశమంత పందిరి వేసేవారు. పందిరిలోనే పెళ్లి పనులు మొదలయ్యాయి. ఇప్పుడు ఇంటి ముందు పందిరి వేద్దామన్నా అంత స్థలం ఉండట్లేదు. అప్పట్లో కొబ్బరి ఆకులతో వేసిన పందిరి ఎంత మండుటెండనైనా చల్లటి నీడనిచ్చేది. ఎంతమంది అతిథులొచ్చినా స్థలం సరిపోయేది. ఇప్పుడు లక్షలు ఖర్చు పెట్టినా స్థలం సరిపోవట్లేదు. పెళ్లి పందిరి నిండా ప్లాస్టిక్ పువ్వులే. ఏసీలు పెట్టినా ఉక్కపోత తప్పట్లేదు. అప్పట్లో పెళ్లికి వచ్చిన వారంతా ఆ పందిరి కిందే కనిపించేవారు. ఇప్పుడేమో సరిగ్గా పెళ్లి సమయానికి వెళ్లేలా ప్లాన్ చేసుకుంటున్నారు. పెళ్లి చూస్తామా అంటే అదీ లేదు. గిఫ్ట్లు ఇచ్చే సమయానికి వెళ్లి ఒక ఫోటో దిగితే చాలనుకుంటున్నాం. అప్పట్లో పెళ్లి తంతు మొత్తం ఒక్క క్షణం కూడా మిస్ అయ్యే వాళ్లం కాదు. ఇప్పుడు ఒకవైపు పెళ్లి జరుగుతుంటే సిటీలో ఏమైనా టూరిస్ట్ ప్లేస్లు ఉంటే అవి కవర్ చేసుకుని వస్తున్నాం. పెళ్లి అనగానే అన్నిటికంటే ఎక్కువగా తాపత్రయపడేది భోజనాల గురించి. ఇప్పుడంటే భోజనాలు కేటరింగ్ సర్వీస్ వాళ్లకు అప్పగించేస్తున్నాం. కానీ అప్పట్లో భోజనాల బాధ్యతలు చూసేందుకు ఒక ఐదుగురు రాత్రింబవళ్ళు నిద్రలు లేకుండా పనిచేసేవారు. పెళ్ళింట్లో పనుల కోసం ఆడవారు ముందే వచ్చేసేవారు. మగవారు టౌన్కు వెళ్ళి వంట సామాన్లు తీసుకొచ్చేవారు. భోజనాలు తయారు చేసేందుకు ఊళ్ళోనే మంచి వంట మనిషిని మాట్లాడి వారికి సకల మర్యాదలు చేసేవారు. పెళ్ళయ్యాక అందరికీ పందిరి కింద అరిటాకులు, విస్తరి వేసి వడ్డించేవారు. వడ్డించే బాధ్యతను పెళ్లి కూతురు లేక పెళ్లికొడుకు సోదరులు తమ భుజాలపై వేసుకునేవారు. కొన్ని ప్రాంతాలలో కూర వడ్డించేందుకు మాత్రమే స్పెషలిస్టులు ఉండేవారు. ఎందుకంటే వడ్డింపు తేడాలొస్తే గొడవలొచ్చేసేవి మరి. ఇప్పట్లో veg, non veg, ice cream, cool drinks, fruits ఉంటే చాలు. పాతకాలపు పెళ్ళిళ్ళలో ఆడంబరాలు ఉండేవి కావు. ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు మాత్రమే కావలసినంత ఉండేవి. దగ్గర బంధువులు పెళ్ళిళ్ళకి 10 రోజుల ముందే వస్తే, దూరపు చుట్టాలు కనీసం ఒకరోజు ముందైనా వచ్చేవారు. అంతా ఒకే చోట పెళ్లి పందిరి కింద, ఇంటి ముందు అరుగులపై కూర్చుని పెళ్లి పనులు చేస్తూ కాలక్షేపం చేస్తూ, మగవాళ్ళు బయట పనులలో బిజీగా ఉండేవారు. పిల్లలు దాగుడుమూతలు, దొంగ పోలీస్ ఆడేవాళ్ళు. ఇప్పుడు ప్రెస్టేజ్ ఫీల్ అవుతూ పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో గ్రాండ్గా వెడ్డింగ్ చేయాలనే తాపత్రయపడుతున్నారు కానీ ఇంటి ముందు పండగ వాతావరణం మాత్రం మిస్ అవుతున్నారు. ఇప్పుడు అతిథులు ఫోటోలు దిగుతున్నామా లేదా అనేది మాత్రమే చూసుకుంటున్నారు కానీ తర్వాత అప్పగింతల గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు. అప్పట్లో అప్పగింతల వరకు ఉండి ఆడపిల్ల తల్లిదండ్రుల కన్నీరు తుడిచి మరీ వెళ్ళేవారు. కాలం మారుతున్న కొద్దీ పెళ్ళిళ్ళలో చాలా మార్పులు వస్తున్నాయి. ఈ ఆధునిక పోకడ మనం కాదనలేం. కానీ సాంప్రదాయాలను మర్చిపోకూడదు కదా. అందుకే ఇంటి ముందు పచ్చని పందిళ్ళలో పెళ్ళి చేసుకోవాలి. అదే మన సంస్కృతికి ప్రతీక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.